శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశికి చెందిన స్త్రీల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే మేషరాశి స్త్రీలు ఎటువంటి వారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు అన్ని విషయాలు చాలా వివరంగా తెలుస్తాయి. మేషరాశికి చెందిన స్త్రీలు ముక్కుసూటిగా, ప్రతి విషయంలోనూ అతి జాగ్రత్తగా, చాలా అంటే చాలా నిజాయితీగా, అలాగే ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉంటూ ఎదుటివారికి కూడా నవ్విస్తూ ఉంటారు. ఇక వీళ్ళు ప్రతి విషయంలో కూడా డీప్గా ఆలోచన చేస్తారు. ఇక వీరు ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు అన్ని వైపులా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే వీరు నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే ఎప్పుడూ కూడా నేనే గొప్ప అని అస్సలు వీళ్ళు అనుకోరు. ముఖ్యంగా మేషరాశి స్త్రీలు వారి జీవితంలో ఎంచుకున్న మార్గంలో కానీ నిర్ణయాలలో తీసుకోవడంలో తప్ప చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీరు ప్రతి విషయంలో కూడా చాలా సమతుల్యంగా నాలుగు వైపుల నుండి బాగా ఆలోచనలు చేస్తారు. అలాగే వీరు ఎప్పుడైనా తెలుసో తెలియకనో తప్పు చేస్తే ఆ తప్పును గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడం ఎంతగానో ప్రయత్నం చేస్తారు. ఈ మేషరాశి వారికి చెందిన స్త్రీలు ఎప్పుడూ కూడా వారి దగ్గర ఎవరో ఒకరు ఉండాలి అని అనుకుంటారు. అలాగే వీరు నలుగురిలో ఉంటేనే వీరికి చాలా సంతోషం. ముఖ్యంగా మేషరాశికి చెందిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఏమైనా అవకాశాలు వస్తే వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. మేషరాశి స్త్రీలు చూడడానికి ఎంతగానో అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు అయితే అందమైన మనస్సును, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక మేషరాశికి చెందిన స్త్రీలు ఏ విషయం గురించి అయినా మాట్లాడడం మొదలు పెడితే వారిని ఎవ్వరూ కూడా ఆపలేరు. అదేవిధంగా ఎప్పుడూ కూడా ముఖ్యమైన డెసిషన్స్, నిర్ణయానికి వచ్చే ముందు ఎదుటివారిని తమ వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఒప్పిస్తారే తప్ప ఎవరి మనస్సును కూడా అస్సలు నొప్పించరు. ఇక వీరు ప్రతి విషయంలో కూడా నిజాయితీగా ఉండాలి అని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే ఏ విషయంలోనూ కూడా వీరు అస్సలు రాజీ పడరు. ముఖ్యంగా వీరు ఎదుటి వారిలో ఉండేటటువంటి స్కిల్స్ని, నైపుణ్యతను సునాయాసంగా గుర్తిస్తారు. అదేవిధంగా ఎదుటివారు అభివృద్ధి చెందాలని అనుకునే వారికి వీరు తమ వంతుగా సహాయ సహకారాలను అందిస్తారు.
ఇంకా ఎవరి మధ్యనైనా గొడవలు ఉంటే వీరు మధ్యవర్తిత్వం వహించి వారి సమస్యలను పరిష్కరించడంలో వీరికి సాటి ఎవరూ లేరు. ముఖ్యంగా మేషరాశి స్త్రీలు ఉద్యోగం చేయడం వీరికి అస్సలు ఇష్టపడరు. వారు అనుకునే రంగాలలో వారి నైపుణ్యంతో ఉత్తమమైన స్థానాలను వెళతారు. వీరు వృత్తి వ్యాపారాలలో ఉన్నా గాని అందులో చాలా సంతృప్తిగా ఉంటారు. ముఖ్యంగా వీరు కళాకారులుగా బాగా రాణిస్తారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక ప్రణాళిక ప్రకారం పూర్తి చేయాలి అని అనుకుంటారు. అలాగే వీరికి ఏదైనా అవకాశం వస్తే దానిని త్వరగా వినియోగించుకుంటారు. నిమిషం కూడా వృధా చెయ్యరు. అలాగే ప్రతి పనిని కూడా పూర్తి చేయడానికి చివరి వరకు దానిపైనే దృష్టి పెట్టి ఆ పనులను పూర్తి చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా వీరు ఎంతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా ఎదుటివారు కూడా ఈ మేషరాశి వారితో స్నేహం చేయడానికి ఎంతో ఇష్టపడతారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ఎక్కువగా కూడా వారి పనులను వారే స్వయంగా చేసుకుంటారు. ఇతరుల మీద ఎప్పుడూ కూడా ఆధారపడరు. ఇంకా కొన్నిసార్లు వీరు అనుకున్నటువంటి పనులు తారుమారు అయినా అప్పుడు దానికి సంబంధించిన తప్పులను ఎదుటివారి మీద కాకుండా తమపైనే వేసుకుంటారు. ఇక ఈ మేషరాశి వాళ్ళు ఇంట్లోకి అవసరమైన వస్తువులనే కొనుక్కుంటారే తప్ప అనవసరంగా ఏది పడితే అది కొని ఇంట్లో చెత్తను అస్సలు నింపడానికి ఇష్టపడరు. ముఖ్యంగా వీరు శుభ్రతను బాగా ఇష్టపడతారు. మేషరాశి స్త్రీలు ముఖ్యంగా వారి కుటుంబానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు తమ భాగస్వామితో చాలా సంతోషంగా ఉంటారు. ఈ మేషరాశి స్త్రీలు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అలాగే ఆహార నియమాలను పాటిస్తూ ఆరోగ్యం విషయంలో కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వనే అవ్వరు. మేషరాశి స్త్రీలు చూడటానికి పైకి ఆధిపత్య ధోరణిగా కనిపిస్తారు. కానీ వీరు ఎంతో సౌమ్యులు. ఎవరికైనా సహాయం కోసం వీరి దగ్గరికి వస్తే సహాయం చేయడానికి వీరు అస్సలు వెనకడుగు వెయ్యరు. ఇక ఎప్పుడైనా ఈ రాశి స్త్రీలు వీరి భాగస్వామితో గొడవ పడినప్పుడు ముందుగా వీరే కాంప్రమైజ్ అవుతారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. భగవంతుణ్ణి వీరు ఎక్కువగా నమ్ముతారు.